హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ధనుర్మాసంలోని ఈ Tiruppavaiలోని రెండవ పాసురం గురించి ఈరోజు తెలుసుకుందాము. మొదటి పాసురంలో అందరినీ రండి అని మేల్కొల్పారు కదా. ఈ రెండవ పాసురంలో ఏం చెప్తున్నారంటే, భూలోకంలో గోకులంలో జన్మించిన భాగ్యవంతులారా, మనం ఇప్పుడు ఆచరించబోయే ఈ ధనుర్మాస వ్రతానికి సంబంధించిన ముఖ్యమైన నియమాలను శ్రద్ధగా వినండి అని ఆ నియమాలు చెప్తున్నారు. మనం ఈ కాలంలో శ్రీమన్నారాయణుని పాద పద్మాలను స్మరిస్తూ కీర్తిస్తూ ఉండాలి. ఆయనతో ప్రత్యేకంగా కలిసే ఈ పవిత్ర సమయంలో ఇతర భోగ సుఖాలు వేటి గురించి ఆలోచించకూడదు. ఈ వ్రతంలో భాగంగా పూలు ధరించకూడదు, కళ్లకు కాటుక పెట్టుకోకూడదు, నెయ్యి భుజించకూడదు, జుట్టులో పూలు పెట్టుకోకూడదు, అంటే శాస్త్రానికి విరుద్ధమైన ఏ పని చేయకూడదు అని. ఇంకా అబద్ధాలు మాట్లాడకూడదు, ఎప్పుడూ సత్యమే పలకాలి, దానం చేయాలి. సన్యాసులకు బ్రహ్మచారులకు అవసరమున్న వారందరికీ సంతోషంగా శ్రద్ధతో దానం చేయాలని, ఇంకా మన జీవితం మెరుగుపడే ధర్మమయమైన మార్గాలు తెలుసుకుని వాటిని అనుసరిస్తూ మనస్సులో ఆనందంతో సంతృప్తితో జీవించాలి అని ఈ ధనుర్మాస కాలం మొత్తం ఈ నియమాలను పాటించడమే మన వ్రతము అని ఈ రెండవ పాసురంలో చెప్తున్నారు. ఈ పాసురంలో ఆధ్యాత్మికంగా మనకేం చెప్తున్నారంటే, భూలోకంలో ఉన్న ఈ గోకులంలో పుట్టిన భాగవతులారా అంటే మనమంతా ఈ ప్రపంచంలో పుట్టిన మన మూలం భగవంతుడే అని మనకి గుర్తు చేయడమే. అంటే మన జీవితం సాధారణ జీవితం కాదు, ఒక లక్ష్యంతో వచ్చిన జీవితము. ఆధ్యాత్మికంగా ఎదగాలి అని ఒక లక్ష్యాన్ని పెట్టుకుని మనం వచ్చాము. ఇప్పుడు మనం చేయబోయే పనుల గురించి చెప్తున్నారు. అంటే ఏ పని చేసినా అది ఎలా చేయాలి అనే విధానం ముఖ్యము అని చెప్తున్నారు. భగవంతుణ్ణి సంతోష పెట్టేలాగా మన జీవితం ఉండాలి అని చెప్పడమే దీని అర్థము. అందుకే ముందు శ్రీమన్నారాయణుని పాదాలను కీర్తిస్తాము అంటున్నారు. ఇక్కడ పాదాలు అంటే కాళ్ళు కాదు, ఆయన ఆశ్రయము, ఆయన మార్గము అని అర్థము. అంటే నేను కాదు నువ్వే నడిపించు అని ఆయన పూర్తిగా శరణాగతి అవ్వడము. అలాగే ఆయన గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ గుణాలన్నీ పట్టుకుని ఆ గుణాలని మనం కూడా అలవర్చుకోవడము. అతనితో మనసు కలిసినప్పుడు ప్రపంచపు విషయాలు తలచకూడదు అంటున్నారు. అంటే భక్తి చేస్తున్నప్పుడు మనసు, అంటే ధ్యానం చేస్తున్నప్పుడు లేకపోతే భక్తితో ఉంటున్నప్పుడు మన మనసు ఫోన్లోనో లేకపోతే పక్కన పనుల్లోనో వేరే కోరికల్లోనో ఉండకుండా పూర్తిగా మనసు ఆ భగవంతుడి మీదే పెట్టాలి అని. ప్రాపంచికాలన్నింటినీ త్యాగం చేయాలి. అంటే ఇల్లు వదిలేయడం కాదు, మనలో ఉన్న అత్యాస, అహంకారము, అవసరం లేని కోరికలు, మనలో ఉన్న లోభము, మోహము ఇవన్నింటినీ వదిలేయమని చెప్తున్నారు. ఇంకా కన్నులు కాటుక పెట్టుకోకూడదు అంటే ఏంటంటే నిజంగా కాటుక పెట్టుకోకూడదని కాదు. కంటి కాటుక అంటే ఆకర్షణ కోసం, చూపు కోసం, అంటే బయట చూపించడానికి బ్రతకకూడదు. మన దృష్టి బయట ప్రపంచం మీద కాకుండా అంతర్ముఖమవ్వాలి, మన ధ్యానం ద్వారా అంతర్ముఖులం అవ్వాలి అని చెప్పడము. తర్వాత నెయ్యిని భుజించకూడదు అంటున్నారు. అంటే తినకూడదా అంటే తినకూడదని కాదు. నేతి అంటే విలాసము, భోగము. భుజించడము అంటే హద్దు మించి ఆస్వాదించడము. అంటే తినాలి కానీ లాలసతో కాదు, అవసరానికి మాత్రమే తినాలి అని. అలాగే సిగలో పూలు ధరించము అంటే అది కూడా బయట అలంకారం గురించి కాదు. పూలు అంటే అహంకారము, అందం చూపించాలనే భావము. మన విలువ మన మనస్సులో ఉండాలి కానీ అలంకారాల్లో కాదు. మనలో ఉన్న అహంకారాన్ని తీసివేయాలి అని దీనికి అర్థము. భగవంతునికి విరుద్ధమైన పనులు చేయడము అంటారు. అంటే అబద్ధము, మోసము, ఇతరులను బాధ పెట్టే పనులు ఏవి మన జీవితంలో ఉండకూడదు అని దీనికి అర్థము. ఒకరిపై చాడీలు చెప్పము అంటారు. అంటే ఎవరి మీద వెనుక మాట్లాడడము, నిందలు వేయడము, ఇవి మనల్ని కిందకి తోసేస్తూ ఉంటాయి ఇలాంటి పనులు చేసినప్పుడు. అందుకని ఎవరిని నిందించడం కానీ వెనకాల మాట్లాడడం కానీ చెయ్యము అని చెప్పడము. సత్యాత్మ దానము చేయతము అంటే సత్యము అంటే నిజాయితీ, దానం అంటే డబ్బే కాదు. మన దగ్గర ఉన్న మంచి మాట, సహాయము, సమయము, మన దగ్గర ఉన్న జ్ఞానము, ఇవన్నీ ఇవ్వడం కూడా దానమే. సన్యాసులు బ్రహ్మచారులను సత్కరిస్తామంటారు. అంటే జ్ఞానం వైపు ఎవరైతే నడుస్తున్నారో వాళ్ళందరినీ గౌరవిస్తూ వాళ్ళ మాటలు వింటూ వాళ్ళ మార్గం నుంచి నేర్చుకోవాలి. వాళ్ళు ఏదైతే జ్ఞానాన్ని తీసుకున్నారో ఆ జ్ఞానాన్ని మనం నేర్చుకుంటూ దాన్ని ఆచరణలో పెట్టుకుంటూ వాళ్ళ మార్గంలో ప్రయాణించాలి. మనం కూడా వైష్ణవులతో కలిసి సంతోషంగా నడవాలి అంటారు. అంటే భగవంతుని ప్రేమించే వాళ్ళతో ఉండాలి. సజ్జనులతో ఎప్పుడైతే సాంగత్యం చేస్తూ ఉంటామో మనలో కూడా అలాంటి భావం పెరుగుతూ ఉంటుంది. మనం కూడా ఉన్నతంగా ఎదగగలుగుతాము. ఈ ధనుర్మాసం మొత్తము భక్తి, జపము, మంచి ఆలోచనలతో గడపాలి అని చెప్తున్నారు. ఇదే అసలైన మన పని, ఇదే మన జీవన మార్గం అని చెప్తున్నారు. Thank you friends.